హాయ్ అండి, welcome back to my channel. ఇది మన గార్డెన్లో పండిన తోటకూర అండి. ఈరోజు మన రెసిపీ వచ్చి తోటకూర వేపుడు అండి, తోటకూర ఫ్రై. గార్డెన్లో ఈజీగా గ్రో అయ్యే లీఫీ గ్రీన్ అండి. ఒక్కసారి కనుక మనం గార్డెన్లో ఈ తోటకూర అనేది వేసుకుంటే ఆ సీడ్స్ అన్నీ స్ప్రెడ్ అయ్యి చాలా ప్లాంట్స్ అనేవి వస్తాయండి. తోటకూర అనేది చాలా హెల్తీగా గ్రో అవుతుందండి. మనం ఈ తోటకూర అనేది డిఫరెంట్ వేస్గా కర్రీస్కి, డిఫరెంట్ వేస్గా వేపుడికి యూజ్ చేసుకోవచ్చండి. ఈరోజు మన రెసిపీ వచ్చి తోటకూర అండి, తోటకూర వేపుడు అండి. తోటకూర వేపుడు ఎలా చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకున్నామండి. కడాయి పెట్టుకున్న తర్వాత అందులో ఆయిల్ అనేది వేసుకుంటామండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం అందులోకి పోపు దినుసులన్నీ తీసుకుంటామండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి ఇవన్నీ మనం తీసుకుంటామండి. అవన్నీ మనం ఒకసారి స్టిర్ చేసుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత అందులోకి మనం ఒక ఆనియన్ అనేది పొడుగ్గా కట్ చేసుకుని తీసుకోవాలండి. ఇలా మనం గార్డెన్లో తీసుకున్న ఫ్రెష్ తోటకూర అండి ఇది. కట్ చేసుకుని వాష్ చేసుకుని పెట్టుకున్నామండి. తర్వాత మనం ఉల్లిపాయ అనేది వేగిన తర్వాత కొంచెం మనం ఈ వాష్ చేసి పెట్టుకున్న ఈ తోటకూర అంతా మనం అందులోకి తీసుకోవాలండి. ఈ తోటకూరనే మనం ఎమరాంతస్ అంటామండి. ఇందులో మనకి తోటకూరలో చాలా పోషకాలు అనేవి ఉన్నాయండి. మెయిన్గా ఫైబర్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. పొటాషియం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ తోటకూరలో క్యాలరీస్ అనేది చాలా తక్కువ ఉంటాయండి. అందుకే మనం వెయిట్ కూడా నియంత్రణలో ఉంచుకోవచ్చండి ఈ తోటకూర తీసుకోవటం వల్ల రెగ్యులర్గా. షుగర్ పేషెంట్స్ కూడా మనకి తోటకూర అనేది చాలా యూస్ఫుల్ అండి. పిల్లలకి, పెద్దలకి అందరికీ ఆకుకూరలు అనేవి చాలా హెల్తీ అండి. తప్పకుండా వీక్లీ థ్రైస్ are 4 times అనేది మనం ఆకుకూరలు అనేవి కంపల్సరీగా మన ఆహారంలో అనేవి తీసుకోవాలండి. మనకి తోటకూరలో ఐరన్ కూడా చాలా ఎక్కువ ఎక్కువ ఉంటుందండి. సో మనకి రక్తం అనేది సమృద్ధిగా ఫామ్ అవుతానికి తోటకూర అనేది చాలా యూస్ఫుల్ అవుతుందండి. మనం ఫ్రెష్గా వేసుకున్న ఈ తోటకూర అంతా మనం ఒక గరిటె తీసుకుని స్టిర్ చేసుకుంటూ ఉండాలండి. తర్వాత ఇందులోకి మనం ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్ ఇవన్నీ తీసుకుని కొంచెం వేసుకున్న తర్వాత ఒక గరిటెతో మనం ఇవంతా స్టిర్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది తక్కువ ఎక్కువ అనేది ఎవరి క్వాంటిటీ బట్టి వాళ్ళు తీసుకుంటామండి. ఆయిల్ తక్కువ తీసుకోవడం అనేది చాలా మంచిదండి. మన హెల్తీ అండ్ టేస్టీ తోటకూర వేపుడు రెడీ అండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.